నమస్తే అండి, నా పేరు వెంకట, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే మహీంద్రా XUV 500 W6 variant అండి. పర్పల్ కలర్. ఒక 4 రోజుల క్రితం అయితే మన ఛానల్లో నేను అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన అయాన్ గారు, సార్ పేరు అయితే అయాన్ గారు, సార్ పేరు వచ్చేసి అయాన్ గారు. సార్ అయితే నాకు ఆ వీడియో చూసిన వెంటనే నాకు అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. సార్ వచ్చేసి హైదరాబాద్లో ఒక IT కంపెనీలో పెద్ద ఆఫీసర్ సార్ అయితే. నాకు అడ్వాన్స్ పంపిన తర్వాత, వెంకట్ నేనైతే ఆఫీస్ పని మీద దుబాయ్ అయితే వెళ్తున్నాను, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మనీ ట్రాన్స్ఫర్ చేస్తానన్నారు. అన్న ప్రకారమే సార్ అక్కడికి వెళ్ళిన తర్వాత, అంటే ఆ పేమెంట్ ఇక్కడే చేశారు. అర్జెంటుగా ఆఫీస్ పని మీద అక్కడికి వెళ్ళాల్సి ఉంటే సార్ అయితే అక్కడి నుంచే నాకైతే మనీ మొత్తం ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాను, వాళ్ళకే మనీ ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. మరొకసారి దీని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇది మహీంద్రా XUV 500 W6 variant, కేవలం 46,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ నేను ఢిల్లీలో సార్ వాళ్ళకైతే 6,30,000 రూపాయలకైతే ఇప్పించాను. సార్ వాళ్ళు అయితే ఈ బండి బాగా నచ్చి నా కోసం అయితే దుబాయ్లో ఒక వాచ్ కూడా గిఫ్ట్గా అయితే తీసుకున్నారు. చాలా సంతోషం సార్, మీకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే సారే నన్ను అడిగారు, వెంకట్ నీకు ఏమన్నా గిఫ్ట్ తీసుకొస్తాను, ఏం కావాలని అడిగితే, వాచ్ ఇంట్రెస్ట్ ఉందా అంటే, నాకు వాచ్ కలెక్షన్ అంటే బాగా ఇష్టం సార్, వాచ్ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే నీకోసం అయితే ఒక వాచ్ తీసుకొస్తానని అయితే సార్ అయితే నాకు ఒక వాచ్ తీసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇప్పుడు వరకు అయితే. ఎందుకంటే ఇంతకుముందు కూడా ధర్మవరంలో నేను ఒక కార్ ఇస్తే ఆ సార్ కూడా నాకు మా వైఫ్ కోసం అని చెప్పేసి అని ఒక 2 శారీస్ కూడా నాకైతే గిఫ్ట్గా ఇచ్చారు అప్పుడు. ఇంకా ఈ సార్ అయితే నా కోసం అయితే ఒక గిఫ్ట్ వాచ్ అయితే తీసుకొస్తున్నారు. చాలా సంతోషం సార్, మీకు తప్పకుండా నేను ఇంకా ఫ్యూచర్లో ఏ హెల్ప్ కావాలన్నా నేనైతే చేసి పెడతాను. రైట్, ఇంకా ఈ బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. నేను ఈ బండి వీడియో చేసినప్పుడు అయితే దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఏమీ లేవు. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా మొత్తం ఫుల్లీ లోడెడ్ చేపించాను. దగ్గర దగ్గర ఒక 50,000 రూపాయలు అయితే సార్ వాళ్ళు అయితే ఖర్చు పెట్టారు. మీకు ఒకసారి బండి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏం చేయించారు అన్నది కూడా చూపిస్తాను. LED bulbs, chromes మొత్తం A to Z full video అయితే చేయించామండి, చూసుకోవచ్చు. ఫుట్ రష్లు కూడా చూసుకోవచ్చు, క్రోమ్ లైనింగ్ కూడా మొత్తం చేయించాను.
ఇప్పుడైతే నేనైతే ఈ బండి నేను కంటైనర్ వాళ్ళకి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇది మనోజ్ ఓకే ఓకే సార్, మళ్ళీ ఒకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra XUV 500 W6 variant 2016 model అండి. 6,30,000 రూపాయలకి అయితే ఇప్పించాను. 46,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్. సార్ పేరు వచ్చేసి అయాన్ గారు. సార్ అయితే నా కోసం ఒక గిఫ్ట్ తీసుకున్నారు, చాలా సంతోషంగా అనిపించింది సార్. ఓకే సార్, ఈ బండి అయితే మీకు ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. 46,000 షోరూమ్ ట్రాక్, 6,30,000కి ఇప్పించానండి. ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ అయితే పంపిస్తాను. Okay sir, thank you. ఈరోజు ఫుల్ బిజీ బిజీగా ఉన్నానండి, మాట్లాడుతున్నప్పుడు కొంచెం తడబడుతున్నాను. వెహికల్కి ఒక చిన్న వెంక పెట్టాల్సింది కూడా లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. సార్ కూడా ఆ డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఆ వెహికల్ని అంత బాగా అయితే తయారు చేయించుకున్నారు. మనోజ్ నికాలో గాడి నికాలో. ఆహా, ఓకే సార్, మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ అయినా సరే నేను జాగ్రత్తగా చెక్ చేసి అయితే ఇప్పిస్తాను. ఓకే సార్, thank you అండి.